హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం గుడ్డులో, నాటుకోడి గుడ్డులో. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. గుడ్డు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు, guddu pulusu ఎలా పెట్టుకోవాలో వివరంగా చెప్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకుండా ఇవ్వండి లైక్. మీరు ఇచ్చే లైక్తో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది నా వీడియో, వాళ్ళకు కూడా నచ్చొచ్చు కదా, అందుకనే చెప్తున్నా. ఎగ్ అనేది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది కదా, కానీ ఇందులో ఎక్కువ పోషక విలువలు కూడా ఉంటాయండి. వీటిలో proteins, calcium, vitamin A, D, E, K, B5, B6, B12, minerals, folate, phosphorus, selenium, calcium, zinc, ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ గుడ్డులో. వీటిలో లిటిన్, జియాక్సిన్ ఉండడం వల్ల కంటి చూపుకి చాలా ఉపయోగపడుతుంది. ఇది మంచి కొలెస్ట్రాల్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. గుండె జబ్బులు, స్ట్రోక్ ఇలాంటివి రాకుండా నివారించడానికి ఉపయోగపడుతుంది ఇది. ప్రతిరోజు గుడ్డు తీసుకోవడం వలన మన ఎనర్జీ లెవెల్స్ అనేటివి మెరుగుపడతాయి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక 6 ఉల్లిగడ్డలు, కొంచెం చింతపండు, జీలకర్ర, ఆవాలు, అల్లం, కొంచెం మెంతికూర, 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు నేను గుడ్లనన్నిటినీ ఉడకబెట్టుకున్నానండి. దీనిపైన ఉన్న పొర తీసేయాలి. రోజు ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గర వెళ్ళాల్సిన పని ఉండదు అంటారు, కానీ రోజు ఒక గుడ్డు తిన్నా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉండదండి. ఇలా అన్నీ పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దానిపైన చిన్న చిన్న ఘాట్స్ పెట్టుకోవాలి. ఒక్క గుడ్డుకి 3 ఘాట్స్ పెట్టుకోవాలి. ఇవి మన మెదడు బాగా పనిచేయడానికి చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ముకుడు పెట్టుకుందాం. దానిలో ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అన్నీ వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేగాలి. ఇవి ఉల్లిగడ్డలు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఉల్లిగడ్డలు మంచి ఎర్రగా గోలిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. తర్వాత 2 కరివేపాకు రెమ్మలు. జుట్టుకి కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ ఎగ్ అనేది. ఇప్పుడు మనం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి.
మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ హెయిర్ అనేది హెల్తీగా షైనీగా రావాలి అంటే రోజుకొక గుడ్డు తినండి. ఈ ఎగ్ అనేది చర్మ సౌందర్యానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇలా మంచిగా వాటిని ఎర్రగా వేయించుకోవాలి ఎగ్స్ని కూడా. తర్వాత పచ్చిధనాల పొడి ఒక స్పూను, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మీకు ఉప్పు కారం ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే మేము ఎంత తింటామో అంత వేసుకున్నాము. వీటిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ ఎగ్గులో 2 రకాలు ఉంటాయి. ఒకటి ఎల్లో కలర్, ఒకటి వైట్ కలరు. ఈ వైట్ కలర్లో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. ఎల్లో కలర్లో ADEK, folate, లిచిన్ ఉంటుంది. ఇప్పుడు మనం చింతపండు రసం దీనిలో వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి, దానికి పులుపుకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. తర్వాత కొంచెం మెంతిపిండి వేసుకోవాలి, ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. ఈ ఎగ్స్ అనేటివి మా ఇంట్లో కోళ్ళు పెట్టిన కోడిగుడ్లు అండి, నాటు కోడిగుడ్లు. మేము ఇంట్లో వెజిటేబుల్స్ పండించుకుంటాము. ఇలా ఎగ్స్ కూడా ఉంటాయి మా ఇంట్లో. 3 కోళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, ఆ కోళ్ళు పెట్టిన ఎగ్స్ ఇవి. చూసారా? ఇది పులుసు అనేది కొంచెం దగ్గర పడేంత వరకు మనం స్టవ్ మీద ఉంచుకోవాలి. దీనిలో కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, చాలా టేస్టీగా వస్తుందండి బెల్లం ముక్క వేసుకుంటే. తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన నాటుకోడి గుడ్డు పులుసు రెడీ అండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంత టేస్టీగా ఉంటుంది, అంత ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి మీ ఆర్గానిక్.